Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనే ఒక పోరంబోగు ఎదవ జనసేన మీద చిమ్మిన విషయాన్ని ఒకసారి వింటే వీన్ని రోడ్డు మీద ఈడ్చుకొచ్చి తనాలనిపిస్తుంది. ఇప్పుడు మరలా గాలి కబుర్లు చెప్తూ కూర్చున్నాడు లంబడీ కేపల్. కూటమి వచ్చిన తర్వాత సైలెంట్గా మెల్లగా లోకేష్ను దువ్వుతూ కూటమిలోకి మరలా ఎంటర్ అయిపోతూ నానా రచ్చ చేయాలని చూస్తున్నాడు. మన మంగళగిరి పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత జన సైనికులు వీర మహిళలంతా విరుచుకుపడ్డారు సోషల్ మీడియాలో. అందువల్లే మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. పెద్ద గాల్నా కొడుకుడు. వినండి, అసలు జనసేన మీద వీడు ఎలాంటి విషయాన్ని చిమ్మాడు, ఎలాంటి కథలు పడ్డాడు, వీడి మాటల్లోనే విందాం.
నేను చెప్పాను, ఏమండి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్న వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టండి, వాళ్ళకు భరోసా ఇవ్వండి, భయాందోళనలో ఉన్నారంటే వాళ్ళతో మాకు పని లేదన్నారట. అక్కడ బీజేపీని లేకపోతే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని వ్యతిరేకించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాపుల్లో కూడా. అదే కాపులు వ్యతిరేకితే
అరే కులాలు మతాలు కాసేపు పక్కన పెట్టరా, వ్యతిరేకిస్తే ఓట్లు ఎట్లా పడ్డాయనుకున్నావురా? గాలి నా కొడుకున్నావు.
కాపులు తిట్టేస్తారు, ఎస్సీలు వ్యతిరేకితే ఎస్సీలు తిట్టేస్తారు, బీసీలు వ్యతిరేక ఇంకా అందరినీ తిట్టేసి మరి ఎలా గెలవాలి? మనల్ని ఎవరు గెలిపిస్తారు? సాయి ధరమ్ తేజ్ గారా, వరుణ్ తేజ్ గారా, జబర్దస్త్ టీం నెగ్గిస్తారు
మరి ఎవరు గెలిపించారా బేవకూఫ్? ఎవరు గెలిపించారు? పిఠాపురం ప్రజలు గెలిపించారు. కులాలకు మతాలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. కుల రాజకీయాలు చేసేది నువ్వే, సిగ్గు శరం లేని ఎదవి నువ్వు.
కనీసం పవన్ కళ్యాణ్ గారి పక్కన కనీసం ఒక ఎస్సీ లీడర్ కానీ ఒక బీసీ లీడర్ కానీ, ఏమండి అక్కడ ఎస్సీలు 40,000 ఓట్లు, అలాగే అక్కడ అగ్నికుల క్షత్రియుల ఓట్లు చాలా ఎక్కువ. అలాంటి బీసీ
ఇట్లా కులాల పేరు మతాల పేర్లు చెప్పి నాయకులుగా ఎదగాలనే ఇలాంటి లంబడీ కొడుకులకి రానున్న రోజుల్లో చాలా గడ్డు కాలం ఉంటుంది. కులాలు మతాలు పక్కన పెట్టండి. ఏంట్రా ఈ కాలంలో కులాలు మతాలు ఏంట్రా? మనందరం మనుషులం, మనుషులమనే ఒకే కులం ఉంటుంది. ఇంకా కులాలను పట్టుకుని ఎలాడుతున్నారేంట్రా గాలి నా కొడుకులారా?
వర్గం బలమైన బీసీ శెట్టి బలిజలు వాళ్ళెవరిని దగ్గర తీసుకోకుండా అబ్బే ఇప్పుడు అంత ఎందుకండి? ఎప్పుడో రాజేష్ తిట్టాడు జనసేనని కాబట్టి మేము అని తొక్కేసాం, మేము అది చేసాం అని విరవీగుతున్నారు కదా. మొన్నటికి మొన్నే కదా వర్మ గారి టీము మొన్న ఎలా తిట్టారండి? అసలు అలాంటి తిట్లు ఇప్పుడు డిక్షనరీలో కూడా వినలేదు నేను. మరి అయినా కూడా వెళ్ళి వర్మ గారి ఆశీస్సులు ఇలా దండం పెట్టి ఆశీస్సులు ఎందుకు తీసుకుంటారండి? ఒకవేళ నిజంగా
అరే బేవకూఫ్, అవి ఆశీస్సులు తీసుకోవడం బొక్కా భోషణం కాదురా బడకవు.
ఫ్రెండ్షిప్, కూటమి అనేది ఒక ఫ్రెండ్షిప్. అది కూటమిలో ఉన్నప్పుడు కూటమి విలువలు పాటిస్తూ అందరినీ కలవడం ఇవన్నీ ఉంటాయి. నీకు తెలిస్తే కదా, విలువలు తెలిస్తే కదా. కూటమి విలువలు తెలియకుండా మహాసేన రాజేష్ అనే నేను అని చెప్పి జనసేనను ఓడిస్తానని చెప్పేసి కూసావు. నీకు విలువలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు వర్మ గారిని కలిస్తే ఆయనకు విలువలు లేవా? చెత్త నా కొడుకు.
మమ్మల్ని తిట్టినోళ్ళని మీరంతా ఇదే తొక్కు పాడేస్తాం అనుకుంటే మరి ఎందుకు వర్మ గారు ఆశీస్సులు? వర్మ గారిని కూడా తొక్కు పారేయండి, తొక్కేయండి మొత్తం. అంటే మీ గెలుపు కోసం అవసరమైతే, మీ భవిష్యత్తు కోసం, మీరు ఎమ్మెల్యే అవడం కోసం అయితే ఎలాంటి వాళ్ళ దగ్గర ఎలా తిట్టినా పడి ఉంటారు. మాలాంటి వాడు ఎవడన్నా సామాన్యుడు ఎప్పుడు అని క్షమాపణ చెప్పినా కానీ అబ్బాయి తొక్కేస్తామండి, తొక్కేయండి, కష్టం. ఇక్కడ కాకినాడలో ఉదయ్ శ్రీనివాస్ గారు నెగ్గడం కష్టం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నెగ్గటం కష్టం, 21 నియోజకవర్గాల్లో జనసేన నెగ్గటం కష్టం. అక్కడ ఉన్న
చూసారా ఈడి కూతలన్నీ? 21 నియోజకవర్గాల్లో జనసేన గెలవడమే కష్టం అంట. 100కి 100 కొట్టిందిరా బాడకవు జనసేన. చెప్తున్నా కదా, ఈడు ఏ ఎండకా గొడుగు పడతాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. జనసేనకు పోయేదేం లేదు, కానీ టీడీపీ శ్రేణులో జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని పొగిడి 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 పైకి లేపుతున్నాడు. ఎక్కడో అలా వదిలేస్తాడు, పాతాళంలో పడుతుంది. కానీ ఈడు చిన్న కలుపు మొక్క అనుకుంటున్నారు కదా, చాలా డేంజరస్ నా కొడుకు ఈడు. రాజకీయాల్లో చాలా డేంజరస్ నాయలేడు.
మొత్తం అందరూ యాంటీ అయిపోయారు. ఇంకా బ్యాడ్ ఏంటంటే ఈ జనసేన వల్ల తెలుగుదేశం పార్టీ కూడా నష్టపోయే పరిస్థితి అండి. నాకు అది బాధ. నేను ఈరోజు
వీడి బాధ తెలుగుదేశం గురించి అంట, జనసేన వల్ల టీడీపీ నష్టపోతుందంట. అరే తింగర్ నా కొడక, జనసేన వల్ల టీడీపీకి ఎంతో అడ్వాంటేజ్ అయ్యింది. అర్థం కాలే? చంద్రబాబు గారిని జైల్లో వేసినప్పుడు నువ్వేం బీకావు? వెళ్ళి ఇడిపించవచ్చు కదా. నీతో సహా అందరూ సైలెంట్ అయిపోయారు. ఒక్క మగాడు ముందుకెళ్ళాడు. పవన్ కళ్యాణ్ ముందుకెళ్ళి ఆయనతో మాట్లాడి ఆ సెకండ్ అక్కడే ఆ జైలు దగ్గరే ప్రెస్ మీట్ పెట్టి మేము పొత్తులో ఉంటున్నామని చెప్పిన ఒకే ఒక్క మగాడు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ డెసిషనే తీసుకోకపోయి ఉంటే ఒక్కసారి టీడీపీ పరిస్థితి ఊహించుకో. ఇలాంటి గాలినాకొడుకులు ఎవడు కనపడరు. బాగున్నప్పుడే అందరూ మీలాంటి ఎదవలంతా చుట్టుముడతారు. ఇప్పుడు టీడీపీ ఆహా ఓహో అంటున్నావు, ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఏమైపోయావురా బాడకవు?
ప్రతి గాలి నా కొడుకు సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళే అయిపోయారు. ఇలాంటి గాలి ఎదవల వల్ల రాజకీయాలు భ్రష్టు పట్టిపోతున్నాయి.
ఎంత బాధపడుతున్నానంటే అర్థం, ఆయన మనల్ని నమ్మాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నేను నాకు ఇచ్చిన టికెట్ ఏదైతే ఎమ్మెల్యే టికెట్ ఉందో నాకు నేను ఎందుకు వద్దానండి? నేను ఎమ్మెల్యే అయితే ఓ 10-20 తరాల దాకా నా కుటుంబానికి
నీకు నువ్వుగా వెళ్ళలేదు, నువ్వు బిల్డప్ ఇచ్చుకుంటున్నావు అంతే. ఆ టికెట్ నువ్వు వద్దనిలే, నిన్ను జాడిచి తన్నారు. ఎందుకు? ప్రీవియస్ నువ్వు వాగిన వాగుడు వల్ల, నీ వాగుడు వల్లే ఇవన్నీ జరిగాయి. ఇంకా క్లారిటీ వలన హిందువుల్ని, హిందూ దేవులని నువ్వు ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టారాజ్యంగా తిడితే ఊరుకుంటారు అనుకున్నావురా? పెట్టరేగిపోయి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఆ ఎఫెక్ట్ నీ టికెట్ మీదనే పడింది. చంద్రబాబు నాయుడు గారు దానివల్లే వీడికి టికెట్ ఇస్తే మొత్తం టీడీపీనే సంకనాగిపోతుందని పక్కన పెట్టారు. నిన్ను ఎంటర్టైన్ చేస్తున్నది లోకేష్, చంద్రబాబు నాయుడు గారు కాదు. లోకేష్ వల్ల నువ్వు ఇంకా బతికి బట్టగడుతున్నావు కొడక. చెప్తున్నా కదా, అమాయకుడు ఉన్నంత వరకు నీ కథ నడుస్తుంది. ఏ రోజైతే లోకేష్ని పక్కకు పెట్టి చంద్రబాబు గారు మీ మీద ఫోకస్ చేస్తాడో ఆ రోజు నుంచి ఉంటుంది నీ కథ.
ఒక ఎమ్మెల్యే ఉన్నట్టే కదా. నేను ఎమ్మెల్యే అయితే నా వర్గాల తరపున నేను మాట్లాడే ఒక గొప్ప అవకాశం కదా.
నువ్వు ఎమ్మెల్యే అయితే మా దళితులంతా సంకనాకిపోవాలి. నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వు బాగుపడతావు అంతే. ఇప్పుడు ఏం చేసావురా? ఇంత కథ చేస్తున్నావు, ఇన్ని కథల వల్ల ఏంటి ఉపయోగం? ఒక్క దళిత బిడ్డకైనా ఏదైనా ఉపయోగపడడం జరిగిందా? ఎంతవరకు నీ ఆస్తులు నువ్వు కూడబెట్టుకుంటూ నువ్వు గొప్పగా డెవలప్ కావాలనే చూస్తున్నావు తప్ప ఏమైనా జరిగిందారా నువ్వు ఎదగడం తప్ప? దీంట్లో ఇన్ని సంవత్సరాల ఈ జర్నీలో ఎవరైనా ఎక్కడైనా డెవలప్ అయిన సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా? కులాలు మతాలు అని చెప్పేసి ఓ మాట్లాడుతుంటావు కదా, ఎవరికైనా ఏమైనా చేసావా? నువ్వు మాత్రమే డెవలప్ అయ్యావు. ఆ విషయం ఎవరికి జనాలు తెలియదు అనుకోవద్దు. జనాలు పిచ్చోళ్ళు కాదు నీ మాటలు నమ్మడానికి.
నాలాంటి వాడు కల్లో కూడా ఊహించిన అవకాశం ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు. అయినా కూడా నాకు నేను ఎందుకు తప్పుకున్నాను? అరే మన వల్ల ఏదన్నా ప్లస్ అవ్వాలి కానీ పార్టీకి, మన వల్ల ఏ చిన్న నెగిటివ్ రాకూడదు. మన వల్ల చంద్రబాబు నాయుడు గారు మనల్ని నమ్మారు కాబట్టి ఆయనకు మనం చిన్న చెడ్డ పేరు కూడా తీసుకురాకూడదు అనే ఉద్దేశమే కదా. మరి ఆ ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిలో ఎందుకు లేదు? మనం ఇలాగ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు చాలా వాల్యూ ఇస్తున్నాడు ఆయన. దయచేసి ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకండి, ఆయన మోసం చేయకండి.
మోసం చేస్తున్నది నువ్వు రబ్బడకవు. టీడీపీని నిట్ట నిలువున ముంచాలని చూస్తున్నావు. కథలు కుదరవు.
కానీ లోకేష్ గారు నీ మాయలో ఉండి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవి నాకు తెలిసి కొద్ది రోజులు మాత్రమే. టైం ఉంది, ఎందుకు కంగారు పడతావు? ఓ రెచ్చిపోతున్నావు ఎందుకు? కొద్ది రోజులు మాత్రమే. అక్కడ పనులు కంప్లీట్ అయిన తర్వాత నీ మీద ఫోకస్ చేస్తే నడ్డి మీద దంతాడు చంద్రబాబు గారు. వెయిట్ చేయి, తొందరపడకు.
ఎందుకంటే ఈరోజు మీరు పెడుతున్న మీటింగ్లో 10,000 మంది ఉంటే మీటింగ్లో 9,500 మంది తెలుగుదేశం వాళ్ళు, 500 మంది
నిజం చెప్పరా, నిజం చెప్పు. టీడీపీ ఒకానొక సిచ్యువేషన్లో మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు టీడీపీ పరిస్థితి ఏంటి నువ్వే చెప్పరా. ఇవన్నీ పక్కన పెట్టు, కాసేపు పక్కన పెట్టు, రాజకీయాలు పక్కన పెట్టు, టీడీపీ పరిస్థితి ఏంటో నువ్వే చెప్పు. పవన్ కళ్యాణ్ గారికి మీటింగ్ పెడితే వచ్చేది 500 మంది, 600 మందా? సునామీరా. ఆ మీటింగ్లు పెడితే పవన్ కళ్యాణ్ గారు వస్తే సునామీ వస్తుందనే పవన్ కళ్యాణ్ గారిని కనెక్ట్ చేసి మరీ మీటింగ్లు పెట్టారు. నువ్వు దాన్ని రివర్స్లో చెప్తున్నావు జనాలకి. పిచ్చోళ్ళు అనుకున్నావు జనాలు. చెత్త నాకు
జనసేన కార్యకర్తలు. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే 500 మంది జనసేన కార్యకర్తల చేతిలో జనసేన జెండాలు ఉంటాయి, 9,500 మంది తెలుగుదేశం కార్యకర్తల చేతిలో 100 మంది చేతిలో తెలుగుదేశం జెండాలు ఉంటాయి. సో అక్కడ జనసేన జెండాలు ఎక్కువ కనిపించినట్టు, జనసేన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టు. ఓకే, మీరు చేసుకుంటున్నారు, నేను దాన్ని ఏమి ఎప్పుడు అబ్జెక్ట్ చేయలేదు.
నీ బొంద చెప్పడానికి కూడా ఒక అర్థం ఉంటుందిరా చెత్త నా కొడక. జనసేన జెండాలు తక్కువ ఉండొచ్చు, మువ్వన్నెల జెండా పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు మన భారతదేశపు జెండాని ఎగరేస్తూ ఉంటారు. ఆ విషయం మర్చిపోయావా? జెండాల రాజకీయం నువ్వు.
తెలుగుదేశం బలాన్ని మీరు దాన్ని ఆవాహన చేసుకునే ప్రయత్నం, తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు గారి తర్వాత నేనే అన్నట్టు మీరు చేసే ప్రయత్నం. అవును, రాజకీయాల్లో ఉంటాయి, ఎవరు బలం లేని బలాన్ని ఉన్నట్టు చూపించుకోవటం, లేనిది ఏదో ఏమి చేయకపోయినా ఏదో చేసినట్టు
నీలాగా మహాసేన మీడియా అని చెప్పేసి ఏదో గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, ఎవరున్నారా అక్కడ? నువ్వు ఎప్పుడు ఏ వాడులే వాగుతుంటావు. నువ్వు నీ చుట్టూ ఓ ముగ్గురు నలుగురు తొట్టెం బ్యాచ్ తప్ప ఎవరైనా ఉన్నారా? అది జనాలు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు వాగుతూ ఉంటే చూస్తూ ఉంటారు అనుకుంటున్నావా? ఇంకా నీ పప్పులు ఉడకవురా రాజేష్. సో ఇంత విషం కక్కిన నిన్ను ఎలా ఒక జన సైనికుడు మర్చిపోతాడు? ఎలా ఒక వీరమహిళ మర్చిపోతుంది? అది ఈజీగా మేము మర్చిపోతామా? పవన్ కళ్యాణ్ గారు ఆయన గొప్ప వ్యక్తి, ఆయన నిన్ను క్షమించవచ్చు, నిన్ను పట్టించుకోకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో రే రాజేష్, ఈ జన సైనికులు వీరమహిళలు నిన్ను వదలం.
నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేసేంత వరకు ఈ జర్నీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. గుర్తు పెట్టుకున్న కొడక, పాతాళానికి దుక్కుతాం. Thank you and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya.